ఫ్రెండ్స్, పండగ తర్వాత మనం కొత్త పని మొదలెట్టాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ ప్లైవుడ్లు, ఇవన్నీ వైట్ సన్మైకలు ఆల్రెడీ అంటిస్తాం అనమాట. మనం ఇప్పుడు కబోర్డ్లు చేస్తున్నాం. ఈరోజు మనం ఏ వర్క్ చేస్తున్నాం అని చూపిస్తాను. ఈ కటింగ్ మిషన్కి గేజ్ అన్న బిగిస్తున్నాం. మీకు బెడ్రూమ్ చూపిస్తాను. బెడ్రూమ్ ఉంది కదా, ఈ బెడ్రూమ్కి ఈరోజు మనం ఫ్రేమ్ వర్క్ అనేది చేస్తాం. ఫ్రేమ్ వర్క్ మొత్తం అయిన తర్వాత ఏ విధంగా ఉంటుంది మొత్తం చూపిస్తాను. మనం ప్లైవుడ్లు కోయడం ఇవన్నీ పెడతాను. ఈరోజు నుండి డైలీ వ్లాగ్స్ కింద మనకి వీడియోలు చేయడం జరుగుతుంది. ఈ కబోర్డు చూస్తే ఇక్కడ మనకి ఈ ముక్కలు వచ్చాయి కదా, ఈ ముక్కలు అనేవి లోపలికి ఉంటాయి కాబట్టి కట్ చేసి పారేస్తాం. కట్ చేసింది ఇదంతా మీకు వీడియోలు తీసి చూపిస్తాను. ఇది ఈ విధంగా ఉంది మొత్తం. ప్లైవుడ్ గట్రా కటింగ్ అయిన తర్వాత చూపిస్తాను మొత్తం. ఓకే ఫ్రెండ్స్, మనం ముక్కలన్నీ కోసుకున్నాం. ఇది 3 అంగుళాలు సైజు పెట్టి కోసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ 3 అంగుళాలు సైజు పెట్టి కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ మనం ఫ్రేమ్ చేయాలి. ఫ్రేమ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. మనం కటింగ్ మిషన్కి ఈ విధంగా బేస్ తయారు చేసుకుంటే సైజులు కట్ చేసుకోవడం బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫ్రేమ్ అన్నది అవుటర్ దిగ్గొట్టడం అయింది. చూసారు కదా, 3 అంగుళాల పద్ధతిలో ఈ చివర ఒక పద్దేశం కట్ట కొలతలు కట్ చేసుకొని ఆ చివర ఒక పద్దేశం మనం ముందుగా ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. ఇక చూసారు కదా, ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాం. ఇది గొప్ప అనమాట. మనకు సన్ సైడ్ వస్తుంది కదా, సన్ సైడ్కి తగ్గట్టు కొప్పు కట్ చేసుకోవాలి. అలా కొప్పు కట్ చేసుకున్నవి ఈ ముక్కలు అన్నవి ఇప్పుడు మయ్యాన్ని దిగ్గొట్టాలి. ముక్కలు అన్నవి ఇదంతా ఫ్రేమ్ మొత్తం దిగ్గొట్టిన తర్వాత మీకు చూపిస్తాను. తయారు చేస్తాం మొత్తం ఇది బిగించిన తర్వాత మొత్తం ఫ్రేమ్ అంతా తయారు చేస్తాం. ఈ విధంగా వచ్చింది. మనకి హైడ్రాలిక్ గ్యాప్ మన డోర్ తగిలిస్తే మనం ఫ్రేమ్ మొత్తం పైకి ఎక్కిస్తాం. అందాక 3 స్క్రూలు వేసి పెట్టామన్నమాట. ముందు కిందన స్క్రూలు వేసుకోవాలి. సన్సైడ్ లెవెల్గా ఉందో లేదో చూసుకొని దాన్ని బట్టి కిందన స్క్రూలు వేసుకోవాలి. నేను అందాక 3 స్క్రూలు వేసుకున్నాను. ఇక్కడ స్క్రూ వేసాను. మనం పైకి సరిపోయే విధంగా, సీలింగ్ సరిపోయే విధంగా పెట్టుకొని స్క్రూలు వేసాం. ఇక్కడ ముక్కలు ఉండి కదా, ముక్కలు అనేవి కరెక్ట్గా ఫ్రేమ్ వరకు కట్ చేస్తాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ స్క్రూలు వేసాం కదా, ఇప్పుడు తూకం చూసుకోవాలి. డైరెక్ట్ తూకం చూసుకోవాలి. ఇప్పుడు తూకం చూపిస్తాను. ఆల్రెడీ నేను ఇక్కడ మార్కింగ్ పెట్టాను లెవెల్ వేసి. ఈ గీత లెవెల్ అనమాట. మన దగ్గర తూకం గుండా ఉంది. ఇప్పుడు మీకు ఫ్రేమ్కి లెవెల్ వేసి చూపిస్తాను. చూసారు కదా, అక్కడ ఆల్రెడీ మనం మార్కింగ్ పెట్టాం కదా, ఆ గీతకు నొక్కుతున్నాను అనమాట. చూసారు కదా, అక్కడ గీతకు సరిపోయింది. కిందన కూడా చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఎటువైపు ఖాళీ కట్ట లేకుండా తొంగుండి ఫ్రీగా ఉంది కదా, ఈ విధంగా ఉంటుంది. మీకు అక్కడ గీతకి ఎదరికి వదిలేస్తాను చూడండి. గీతకి ఎదరికి వదిలేసాం కదా, ఎదరికి వదిలేస్తే మీకు కిందన ఏ విధంగా ఉంటుందో ఈ విధంగా చిన్న ఖాళీ వస్తుందన్నమాట. అందుకనే మీకు అక్కడ గీతకి ఇలా లోపల నొక్కినప్పుడు కరెక్ట్గా ఉంటుంది, గుండె అన్నది కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఇలా ప్రతి ముక్కకి ఇక్కడ సపోర్ట్ ఉంది, అక్కడ సపోర్ట్ ఉంది, అక్కడ సపోర్ట్ ఉంది. ప్రతి ముక్కకి తూకం వేసుకొని ఈ బ్యాక్ సైడ్ అన్నది మనం ఫ్రేమ్కి లోపల పక్కన సపోర్ట్లు ఇవ్వాలి. ఆ చివర ఈ చివర మనం ఫ్రేమ్కి ఇక్కడ నుండి డైరెక్ట్ హోల్ వేసి బిగించేస్తాం. మీకు మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను. మధ్యాహ్నానికి మనం ఈ విధంగా ఫ్రేమ్ అన్నది మొత్తం తగిలిస్తాము. ఇప్పుడు మధ్యాహ్నం అయిందనమాట, 1 గంట అయింది. మధ్యాహ్నానికి మనం ఫ్రేమ్ మొత్తం ఫిట్టింగ్ అంతా అయిపోయింది. మీరు చూస్తే స్క్రూలు కట్టేసి బిగిస్తాం, స్క్రూలు అనమాట. ఈ గోడ 2 అంగుళాల గోడ, అందువల్ల డైరెక్ట్ స్క్రూ వేసి బిగిస్తాం. ఇది ఏంటంటే ఇలాగ అంగుళం సైజ్ అనమాట. అందువల్ల ఇటు సైడ్ చెక్క ముక్కలు వేసి ఈ విధంగా ఇటువైపు నుండి స్క్రూ సపోర్ట్ ఇస్తాం. అసలు ఊగదు, స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం సపోర్ట్లు ఇస్తాం. కేవలం దీనికి ఈ పై సపోర్ట్లు ఒకటే బ్యాలెన్స్ ఉన్నాయి, ఆ సపోర్ట్లు ఇవ్వాలి. ఇప్పుడు మనం మధ్యాహ్నం ఏం చేస్తామంటే ఈ డోర్లు ఆల్రెడీ డోర్లు చేసాం కదా, ఈ డోర్లు ఉన్నాయి కదా, ఇవన్నీ కొలతలు తీసుకొని అవి మనం కటింగ్లు చేసేస్తాం. డోర్లు కటింగ్ చేయగానే అందులో వేస్ట్ అవుతుంది. ఆ వేస్ట్తో మనం నెక్స్ట్ ఫ్రేమ్ వర్క్ అన్నది చేస్తాం ఇంకో బెడ్రూమ్కి. డైరెక్ట్ ప్లైవుడ్ కోస్తే వేస్ట్ అయిపోద్ది కాబట్టి ఇలా డోర్లు కోసుకొని చేసుకోవడం వల్ల మన ప్లైవుడ్ అనేది కలిసి వస్తుంది. అందుకని ఆ విధంగా చేస్తాము. ఓకే, మధ్యాహ్నం కూడా చేసి చూపిస్తాను మీకు. ఓకే చూసారు కదా, మనం డోర్లు కట్ చేస్తాం. డోర్లు లోపలికి పెట్టేస్తున్నాం. మనం ముందుగానే వైట్ షీట్లు ఈ విధంగా అంటించుకున్నాం అనమాట. డోర్లు మొత్తం కట్ చేస్తాం. మొత్తం 3 షీట్లు కటింగ్లు అయ్యాయి. మీకు పెద్ద డోర్లు చూపిస్తాను ఇక్కడ.
మొత్తం వర్క్ అయిపోయింది కదా, ఆ డోర్లు అన్నీ ఇక్కడ పెట్టాం, డోర్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి. మీకు ఇప్పుడు మనం ఇంకో బెడ్రూమ్ చూపిస్తాను. ఆ బెడ్రూమ్ వర్క్ చేస్తున్నాం. ఇది ఒక బెడ్రూమ్ కదా, ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది ఇప్పుడు. ఇదే డోర్లు. ఇప్పుడు ఈ బెడ్రూమ్కి వర్క్ అన్నది చేస్తాం మనం. ఈ బెడ్రూమ్ ఏంటంటే మన పైన పుషింగ్లు 3 వేస్తాం, కిందన స్లైడింగ్ డోర్లో 3 వస్తాయి. ఈ విధంగా చేస్తాం. ఇది కూడా చేసి చూపిస్తాను నేను. సాయంకాలానికి ఏమైంది అనేది వర్క్ మొత్తం చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్,
సాయంకాలానికి వర్క్ అయితే ఈ విధంగా అయింది. ఇంక సామాన్లన్నీ సర్దేస్తున్నాం అనమాట మేము. మనం పైన ఫ్రేమ్ బిగిస్తాం, స్టాండర్డ్ చేస్తాం, పైది కిందన స్లైడింగ్ అన్నది చేస్తున్నాం. ఫ్రేమ్ అన్నది తయారు చేసి అందాక అక్కడ పెట్టాం అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా ఫిట్టింగ్ అన్నది అవ్వలేదు. మామూలుగా అలా టైల్స్ మీద ఎక్కించాం, కిందన సపోర్ట్కి ఈ విధంగా పైన ఓ 2 మేకులు పెట్టి అలా తగిలిచ్చి ఉంచాం అనమాట. రేపు మొత్తం లెవెల్గా కొలతలు స్లైడింగ్ కాబట్టి ఇది లెవెల్గా మనం లెవెల్ చూసుకొని కరెక్ట్గా లెవెల్గా బిగించాలి. అప్పుడే డోర్లు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, చీకటి అయిపోతుంది, ఆల్రెడీ చీకటి పడిపోయింది. మనం చేస్తున్న బిల్డింగ్ దగ్గర అనమాట. మనం ఇంకా సామాన్లు అన్నీ సర్దేస్తున్నాం. మనం ప్లైవుడ్లు గట్రా పోసినవి అన్నీ ఇవి. చీకటి అయిపోయిందని సామాన్లు సర్దేసి ఇంక వెళ్ళిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో రేపు కలుద్దాం. మన వీడియోలు మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.